అమ్మ డైరీ కూడా కట్టినారు కదా, అది మీ మీ సొంత డబ్బులు అంటున్నారు కదా, దాని గురించి ఏంటి సార్?
అవును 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 వన్ మినిట్. అమ్మ డైరీ అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అమ్మ డైరీ అనేది ఈ దేశాన్నో ఈ రాష్ట్రాన్నో అన్నింటినీ ఈ డైరీ ద్వారానే మహిళా సాధికారం తీసుకొస్తాము అనే అంశంలో ఇదొక అంకుశం లాంటిది.
ఉమ్. ఉమ్.
పదే పదే అంకుశం అని ఎట్లా చెప్తాను అంటే, ఎగ్జాంపుల్ ఈ ఒక ఇరవై డైరీలు ఉంటాయి. ఈ హెరిటేజ్ డైరీ ఉంది Chandrababu, హెరిటేజ్ డైరీ అధినాయకుడు Chandrababu నాయుడు.
ఉమ్.
ఈయన ఏం చేస్తా వచ్చినాడంటే లీటర్కు రేట్ డిసైడ్ చేస్తాడు, పద్దెనిమిది రూపాయలతో లీటర్ తీసుకోవాలని. ఈ పద్దెనిమిది రూపాయలతో లీటర్ తీసుకోవాలని అన్ని డై డైరీలకి పిలిచి మీటింగ్ పెట్టుకొని ఆయన ఫో డైరీలో అంతా మీరు ఈ రేటు తీసుకోండి, మీ నేను ఎవరు ఒక రేటు రూపాయి సిండికేట్ చేస్తాడనమాట.
ఉమ్.
సిండికేట్ చేయడం వల్ల ఇక్కడ రైతులు నష్టపోతున్నారు.
సిండికేట్. ఉమ్. ఉమ్.
లీటర్ వాటర్ బాటిల్ పది రూపాయల నుండి యాభై రూపాయలు ఉంది, నూట యాభై రూపాయలు ఉంది వాటర్ బాటిల్.
అవును.
అలాంటి పరిస్థితుల్లో డైరీ పాలు మనకు పద్దెనిమిది రూపాయలు లాస్ట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు పద్దెనిమిది రూపాయలు, ఈరోజు నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు.
ఉమ్.
అట్లనే వాడే వాళ్లకు కూడా బరువు పడుతుంది, అది కూడా మనం బ్యాలెన్స్ చేయాలి. అయితే అయితే మేమేమంటున్నామంటే ఈ డైరీ ద్వారా అమూల్ డైరీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన అమూల్ డైరీ కానీ, మన డైరీ కానీ నాణ్యమైన పాలను ఇమ్మంటున్నాం, కల్తీ లేని పాలను ఇమ్మంటున్నాం రైతులకి.
ఉమ్.
ఈ కల్తీ లేని పాలు అయితే ఎక్కువ రేటు, దాదాపు నూరు నూట యాభై రూపాయలు కూడా సిటీలో తీసుకునే పరిస్థితి.
అవును.
వీళ్ళు పుట్టబోయే పిల్లలకు కల్తీ పాలు వాడితే వాళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి.
ఉమ్. వస్తాయి. అవును.
చిన్నపిల్ల తల్లిదండ్రులు కార్లు వేసుకొని పోయి పాల ఎనుగు ఎనుగులు ఆడుంటే ఆడ పోయి పిండుకొని పట్టించుకొని వస్తున్నారు బాటిల్లోనో క్యారీర్లోనో.
అవును. అవును. అవును.
ఇట్లా సిటీలో చూసాం, మళ్ళీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఈ సిటీలో జరుగుతుండే పరిస్థితి ఇది. కాబట్టి కల్తీ లేని పాలు కల్తీ లేని పాలు అనే విషయం వచ్చింది. ఈరోజు చికెను చికెన్ కూడా కల్తీ. ఈ చికెన్ కల్తీ వల్ల ఏమవుతుంది, చికెన్ మామూలుగా ఇది గుడ్డు పెట్టాలంటే దాదాపు నాకు తెలిసి సంవత్సరమో ఆరు నెలలో ఏదో కాలం ఉంటుంది దానికి.
ఉమ్.
దీనికి ఈ గుడ్లు రావాలనే ఉద్దేశంతో హార్మోన్ ఇంజక్షన్లు వేస్తున్నారు. పుట్టిన పద్దెనిమిది రోజులకు చికెన్ కోడి గుడ్డు పెడుతుంది. ఏవైతే ఇంజెక్ట్ చేయబడి ఉంటాయో ఈ ఇంజెక్షన్ వల్ల చిన్న పిల్లలు, ఐదేళ్ళ పిల్లలు, ఆరేళ్ళ పిల్లలు కూడా పెద్ద మనుషులు అవుతున్నారు.
అవు.
పాలల్లో ఉత్పత్తిలో కూడా ఈ హార్మోనల్ ఇంజ ఎనుగోట్లకు కానీ, ఈ ఇచ్చే దీనిలకు కానీ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యే ఇంజక్షన్లు కానీ, దానికి పాలు పాలు ఉత్పత్తి ఎక్కువ కావాలని చెప్పి వాళ్ళు ఇచ్చే ఫీడింగ్లో కానీ, వాళ్ళు ఇచ్చే ఫుడ్లో కానీ ఇవన్నీ కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యే విధంగా ఉండకోకుండా నాణ్యమైన పాలు గట్టిగా ఉండాల అనే పాలు కానీ ఈ మాంసకృతులు కానీ వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ రావాలి పబ్లిక్లో. ఈ ఈ డైరీ విషయంలో ఏంటంటే లీటరు వాటర్ బాటిల్ పది రూపాయలు ఉంటే నూట యాభై రూపాయలు పోయే పరిస్థితుల్లో పొలాల్లో పోయి గడ్డి గడ్డి కోసుకొచ్చుకొని ఎనువులు పెంచి ప్యాడ్ ఎత్తేసుకొని నీ చేస్తే వాళ్ళకి పద్దెనిమిది రూపాయలు అనేది అన్యాయమైన రేటు.
గడ్డి తీసు
కాబట్టి ఇది దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచన చేసి ఎలక్షన్ల ముందే ప్రకాష్ రెడ్డి మహిళా డైరీ కడతానని ఎలక్షన్ల ముందు మాట్లాడినాడు. ఈరోజు ఎలక్షన్ తర్వాత దీన్ని ఏర్పాటు చేయలే కావా, ఆయన అప్పటికప్పుడు ఊహించుకునింది కాదు, ఎలక్షన్లకు ముందు మాట ఇచ్చినాడు.
ఉమ్. ముందే మాట ఇచ్చినారు. ఓహో.
ఆ మాట కోసం నిలబెట్టాలనే ఉద్దేశంతో ఈ డైరీని ఏర్పాటు చేశాడు. ఈ డైరీని కూడా మహిళలకు అంకితం చేశాడు, ఆయన ఇచ్చేసాడు. ఎందుకంటే ఇది ఒక అంకుశం లాంటిది. మిగిలిన డైరీలు అన్నీ రాజీ పడితే మేము డై రాజీ పడం. మేము రాజీ పడకపోయినప్పుడు ఆటోమేటిక్గా అదే రేటు రేటు తగ్గే ప్రసక్తి ఉండదు అనమాట, పెంచుతారు.
ఉమ్. అవును, మిగతా వాళ్ళు కూడా పెంచుతారు.
మేము రాజీ పడితే పద్దెనిమిది రూపాయలు పోతుంది.
అవును.
మేము రాజీ పడకుండా నలభై రూపాయలు పెట్టారంటే మిగతా వాళ్ళు కూడా అదే రేటే ఇస్తారు, తీసుకుంటారు. ఇది దాని ఆంతర్యం.
అంతే. ఓకే ఓకే.
అయితే దీన్ని పూర్తిగా మనము మహిళలకు ఉపయోగించే విధంగా పూర్తిగా స్ప్రెడ్ చేసి దీన్ని నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా తీసుకోవాలంటే దీని మార్కెటింగ్ అంటే మనం దీని పర్చేజింగ్, మనం పాలు తీసుకోవడమే కదా, అమ్మకంలో కూడా మళ్ళీ ఇప్పుడు ఈ డైరీకి వల్ల మనం మార్కెటింగ్ చేసాం, దాదాపు ఐదు కోట్ల రూపాయలు అప్పులు అయినాయి.
ఉమ్. అమ్మకం. అవు. ఉమ్.
మనం ఇచ్చిన చోట వసూలు కాలే, కొంత ఇబ్బంది పడే పరిస్థితి.
ఉమ్.
మనం మార్కెటింగ్ లక్షల లీటర్లు వస్తాయి మనకి తీసుకుంటే.
ఉమ్. ఉమ్.
మార్కెటింగ్ చేసినప్పుడు మనం తొందరపడి మార్కెటింగ్ చేసిపోతే అప్పులు పోతున్నాయి, దానివల్ల నష్టం వస్తుంది.
పోతా. ఆ. ఆ.
నష్టం అంటే అప్పుల రూపంలో నిలబడిపోతుంది.
అప్పుల రూపంలో. ఆ.
కొంత దీన్ని సిస్టమేటిక్గా మనం పూర్తిగా మంచి కంపెనీలను చూసుకొని పూర్తిగా మనకు హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ఇచ్చే వాళ్ళకు చూసుకొని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
ఇవన్నిటిని కూడా సెటరైట్ చేసుకొని మహిళల కోసం ప్రకాష్ రెడ్డి ఈ డైరీని ఏర్పాటు చేశాడు. మంచి మహిళలు మన అక్క చెల్లెమ్మలకి ప్రేమపూర్వకంగా ఈ నియోజకవర్గంలో ఎలక్షన్ల ముందర ఏదైతే చెప్పినాడో చేశాడు.